Okay sir. ఈరోజు మైలవరం నియోజకవర్గం
నా కొంచెం ఫోన్ దిగు, కొంచెం పక్కన.
శాసనసభ్యులు, నాకు అత్యంత ఆప్తులు, ప్రియమిత్రులు, స్థానిక శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ వెలగలేరు గ్రామంలో పదకొండు కోట్లతో నిర్మించినటువంటి పదివేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి Andhra Pradesh state warehousing corporation గోడౌన్ని ప్రారంభించడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో Andhra Pradesh state warehousing corporation form అయితే ఇప్పటి వరకు దాదాపుగా ఎనిమిది ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నులతో కలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి అనేక రకాలైనటువంటి ప్రదేశాల్లో గోడౌన్లు నిర్మించడం జరిగింది. అయితే ఈ ఒక్క రెండు వేల పంతొమ్మిది నుండి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత దాదాపుగా రెండు లక్షల నలభై ఎనిమిది వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి గోడౌన్లను ఈరోజు నిర్మించాం. అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు Andhra Pradesh state warehousing corporation నియమించి నిర్మించినటువంటి గోడౌన్లలో నలభై శాతం ఈ ఐదు సంవత్సరాలు నిర్మించడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కాబట్టి రైతులకు సంబంధించి అన్ని విధాల రైతులకు పెట్టుబడికి రైతు భరోసా ఇవ్వడం, పాలకుడు మంచివాడైతే ప్రకృతి కరుణిస్తుంది అని చెప్పి సకాలంలో వర్షాలు పడడం, సమృద్ధిగా సాగునీరు అందించడం, దానితో పాటు రైతులకు సంబంధించినటువంటి ఏదైతే వాళ్ళు కోరుకుంటారో ఎరువులు కానీ, పురుగు మందులు కానీ, నాణ్యమైనటువంటి విత్తనాలు కానీ ఇవన్నీ కూడా టెస్ట్ చేసి సర్టిఫై చేసినటువంటి వాటిని ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి నూతన వ్యవస్థలో భాగంగా, సంస్కరణలో భాగంగా ఏర్పాటు చేసుకున్నటువంటి రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించడం, పండించినటువంటి ధాన్యానికి ఉచితంగా పంటల బీమా ఇవ్వడం, వాటితో పాటు పండించినటువంటి ధాన్యానికి మూడు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధితో ఈరోజు గిట్టుబాటు ధర కల్పించడం ప్రధానమైనటువంటి లక్ష్యాలు. అందులో భాగంగా రైతులు ఉత్పత్తులు వచ్చినప్పుడు మార్కెట్లోకి గణనీయంగా ఆ రోజు దళారులు, వ్యాపారులు మధ్య రంగప్రవేశం చేసి వాళ్ళ మధ్యవర్తుల చేతిలో మోసపోతారు, రేటు తక్కువ పలుకుతుంది కాబట్టి వాళ్ళు నిలువ ఉంచుకొని మంచి రేటు పొందేంత వరకు ధాన్యాన్ని నిలువ ఉంచుకోవడానికి ప్రదేశం అవసరం. దానికోసం ఈరోజు ఈ గిడ్డంగుల నిర్మాణం, అదేవిధంగా మల్టీపర్పస్ గోడౌన్స్ కింద ఈరోజు ప్రతి సచివాలయ పరిధిలో ఐదు వందల మెట్రిక్ టన్నులు, వెయ్యి మెట్రిక్ టన్నుల సామర్థ్యం కలిగినటువంటి గోడౌన్లు నిర్మిస్తున్నాం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చాం. రైతులకు అన్ని విధాలా అండగా ఉండాలనేటువంటి ఆలోచనతో పనిచేస్తున్నాం. ఈ నేపథ్యంలో కొంతమంది ఎన్నికల దగ్గరకు వచ్చాయి కాబట్టి రైతుల మీద ఎక్కడ లేనటువంటి ఈరోజు మొసలి కన్నీరు కార్చి రైతుల ఓట్లు దండుకోవాలనేటువంటి ఆలోచనతో గతంలో రైతులకు మోసం చేసినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరలా ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు నేను మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటి, రుణమాఫీ అన్నాడు, మోసం చేశాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా చెప్పాడు, ఇచ్చాడు రైతు. చంద్రబాబు నాయుడు గారి జీవితంలో ఏ రోజైనా ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి సందర్భం ఉందా? ఈరోజు ఎంతసేపటికి జగన్మోహన్ రెడ్డి గారు పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు కదా రైతు భరోసాకి, నేను ఇరవై వేలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పదిహేను వేలు ఒక్కొక్కరికి ఇచ్చారు కదా, నేను ముగ్గురికి ఇస్తా. రకరకాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి కాపీలని పథకాలని కాపీ కొట్టడం తప్ప ఒక్కడు కూడా కొత్తగా చెప్పేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభుత్వం ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రైతు సంక్షేమం కోసం, శ్రేయస్సు కోసం అన్ని స్థాయిల్లో, అన్ని విధాల, అన్ని విధానాల్లో కూడా ఈరోజు మార్పులు తీసుకొచ్చి రైతులకు అండగా నిలిచేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి సోదరులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారికి, అదేవిధంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఎండీ గారికి, స్థానికంగా ఉండేటువంటి నాయకులు, రైతులు అందరికీ కూడా ఈరోజు ఈ కార్యక్రమం నా చేతుల మీదుగా జరిపించి నన్ను ఆహ్వానించి ప్రారంభోత్సవంలో నాకు అవకాశం కల్పించి భాగస్వామ్యం చేసినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.